Hello friends, welcome back to our channel. మీరు చాలా తక్కువ డబ్బుతో వ్యాపారం ప్రారంభించాలనుకుంటే ఇది మీకు సరైన వ్యాపార ఐడియా కావచ్చు. ఎందుకంటే ఇందులో మీరు ఇరవై వేల రూపాయలు పెట్టుబడితో లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఎలాగంటే మీరు గడ్డి జాతిలో ఒకటైన లెమన్ గ్రాస్ గడ్డిని సాగు చేయొచ్చు. ఈ వ్యవసాయం ద్వారా మంచి లాభాలు పొందొచ్చు. లెమన్ గ్రాస్ వ్యాపారం గురించి ప్రధాని నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్లో కూడా ప్రస్తావించారు. లెమన్ గ్రాస్ సాగుతో రైతులు ఆర్థికంగా బలపడతారని అన్నారు. మీరు తక్కువ నీటితోనే దీన్ని సాగు చేయొచ్చు. కరువు పీడిత ప్రాంతాల్లో కూడా ఈ వ్యవసాయాన్ని చేయొచ్చు. ఇది చాలా మంచి విషయం. మార్కెట్లో విపరీతమైన డిమాండ్. లెమన్ గ్రాస్ అనేది ఔషధ గుణాలు ఉన్న గడ్డి. ఈ గడ్డి నుంచి వచ్చే ఆయిల్కు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. లెమన్ గ్రాస్ ఆయిల్ను సౌందర్య సాధనాలు, సబ్బులు, నూనెలు, మందులు తయారు చేసే కంపెనీలు ఉపయోగిస్తూ ఉంటాయి. లెమన్ గ్రాస్తో టీ కూడా చేస్తారు. అందుకే మార్కెట్లో మంచి ధర వస్తుంది. ఈ గడ్డి సాగుతో ఒక సంవత్సరంలోనే దాదాపు నాలుగు లక్షల రూపాయల లాభాన్ని పొందొచ్చు. ఈ గడ్డి సాగుకు ఎరువులు అవసరం లేదు. అడవి జంతువులు దీన్ని తినవు. ఈ పంటను ఒక్కసారి వేస్తే ఐదు నుంచి ఆరు సంవత్సరాలు అలాగే ఉంటుంది. పెరిగిన గడ్డిని కోసి అమ్మచ్చు. లెమన్ గ్రాస్ ఎప్పుడు నాటాలి? మీరు ఫిబ్రవరి, జూలై నెలల మధ్య లెమన్ గ్రాస్ సాగు ప్రారంభించవచ్చు. లెమన్ గ్రాస్ను ఒక్కసారి నాటిన తర్వాత ఆరు నుంచి ఏడు సార్లు కోయొచ్చు. అలాగే ఏడాదికి మూడు నుంచి నాలుగు సార్లు పంట కోయొచ్చు. లెమన్ గ్రాస్ నుంచి నూనె తీస్తారు. సంవత్సరానికి మూడు నుంచి ఐదు లీటర్ల నూనె వస్తుంది. ఈ నూనె ధర లీటర్కు పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు ఉంటుంది. దీని ఉత్పత్తి సామర్థ్యం మూడేళ్లలో మరింత పెరుగుతుంది. లెమన్ గ్రాస్ నర్సరీ బెడ్లను సిద్ధం చేయడానికి మార్చ్, ఏప్రిల్ ఉత్తమ సమయం. ఒక హెక్టార్లో లెమన్ గ్రాస్ సాగు చేస్తే మొదట్లో ఇరవై నుంచి నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒకేసారి పంట వేసిన తర్వాత ఏడాదికి మూడు నుంచి నాలుగు సార్లు కోయొచ్చు. మెంతి కాస్లానే లెమన్ గ్రాస్ను చూర్ణం చేస్తారు. మూడు నుంచి నాలుగు కోతల తర్వాత వంద నుంచి నూట యాభై లీటర్ల నూనె ఉత్పత్తి అవుతుంది. ఒక హెక్టార్లో ఏడాదికి మూడు వందల ఇరవై ఐదు లీటర్ల నూనె వస్తుంది. ఈ నూనె ధర లీటర్కు పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు. అంటే మీరు ఒక హెక్టార్కు నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఇలా ఉంటే రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం పలు కీలక ప్రకటనలు చేసింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వారి గురించి సమాచారం ఇచ్చారు. ప్రభుత్వం డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ ప్రారంభిస్తోందని తెలిపారు. ఇందుకోసం రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు వెచ్చించనున్నారు. వారి జీవితాలను సులభతరం చేసేందుకు మరో ఆరు పథకాలకు ఆమోదం తెలిపారు. అశ్విని వైష్ణవ్ ప్రకారం digital agriculture mission digital public infrastructure తరహాలో నిర్మించబడుతోంది. దాని పైలట్ ప్రాజెక్టులో కొన్ని విజయవంతమైన తర్వాత ఇప్పుడు దేశవ్యాప్తంగా అమలు చేయబడుతోంది. ప్రభుత్వం యొక్క ప్రతిష్టాత్మక పథకం వ్యవసాయ రంగంలో డిజిటల్ టెక్నాలజీలను ఉపయోగించడం ద్వారా రైతుల ఆదాయాన్ని పెంచడం, వ్యవసాయ ఉత్పాదకతను మెరుగుపరచడం దీని లక్ష్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.